హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో కొరమీను చేపల పులుసు చాలా సింపుల్ అండ్ టేస్టీగా మీరు ఫస్ట్ టైం చేసిన అదిరిపోయే రుచితో ఎలా చేయాలో చూపిస్తా. ఒక్కసారి నేను చేసిన పద్ధతిలో చేశారంటే రుచి అదిరిపోద్దండి. యాస్టీస్గా నన్ను ఫాలో అయిపోండి. ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి చేపల పులుసు చేసేద్దాం. ఇప్పుడు ఒక కేజీన్నర కొరమీను ముక్కలు తీసుకున్నానండి. యాక్చువల్గా అయితే కనుక నేను 2 కిలో తీసుకుంటే దాంట్లో వేస్ట్ పోను, నాకు కేజీన్నర మిగిలాయి. ఎందుకంటే నేను తలలు కూడా తీసేసా కాబట్టి నాకు కేజీన్నర ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఈ ముక్కల్లో అర టీ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్లు కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిలు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ ముక్కల్ని పక్క పెట్టేసి ఇప్పుడు బౌల్ తీసుకొని 100 గ్రాముల చింతపండు, మనం కేజీన్నర చేపలు తీసుకున్నాం కాబట్టి 100 గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి శుభ్రంగా కడుక్కుందాం. ఇలా కడుక్కున్నాం కదా, ఇప్పుడు ఇందులో 100 ml నీళ్లు పోసుకొని నానబెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి బౌల్ పెట్టుకొని 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. చేపల పులుసు కొద్దిగా ఆయిల్ ఎక్కువే ఉండాలండి, అప్పుడే చేపల పులుసు రుచిగా ఉంటుంది. ఒకవేళ మీరు తక్కువ తినే పాటైతే కనుక 1 టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు. ఇప్పుడు ఈ మెంతులు ఆవాల్ని ఎర్రగా వేపుకుందాం. ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 నిమిషాలు వేపుకుందాం. 3 నిమిషాలు ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు, 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు టమాటా, పావు టీ స్పూన్ పసుపు. మనం ఇందాక ముక్కలు మ్యారినేట్ చేసేటప్పుడు అర టేబుల్ స్పూన్ వేసాం కదండి. ఇప్పుడు ఈ పులుసుకు తగ్గట్టు టేబుల్ స్పూన్ ఉప్పు, ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు కారం. చేపల పులుసుకి ఉప్పు కారాలు అనేటివి ఆయిల్ ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు పులుసును కూడా పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 8 నిమిషాలు ఉడికించుకుందాం.
8 నిమిషాలు ఇలా మరిగించుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఒకసారి ఇలా గిన్నెని కదుపుకుంటే మన చేప ముక్కలన్నీ కరెక్ట్గా సర్దుకుంటాయి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి మార్చుకొని మధ్య మధ్యలో అప్పుడప్పుడు గిన్నెని ఇలా కదుపుకుంటూ మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. అబ్బా, కొరమీను పులుసు అయితే గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చేపల పులుసు ఎప్పుడైనా చేసిన వెంటనే కాకుండా మరుసటి రోజు తింటే ఆ రుచిని మాటల్లో చెప్పలేమండి, అంత కమ్మగా ఉంటుంది. అయినా మనం ఎక్కడ ఆగుతామండి, అది చేస్తానే వెంటనే తినేయాలనిపించింది. మరి చూశారు కదా, మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.